సామాజిక మాధ్యమాల ద్వారా ఎప్పుడూ ప్రజలకు చేరువగా ఉండే ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్లో ఫాలోవర్ల విషయంలో సరికొత్త రికార్డు నెలకొల్పారు. ప్రధాని మోదీ ఫాలోవర్ల సంఖ్య ఎక్స్లో 10 కోట్లు దాటింది. దీనిపై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఎక్స్లో ఉండటం, ఆ సామాజిక మాధ్యమం వేదికగా చర్చలు, ప్రజల ఆశీర్వాదాలు, నిర్మాణాత్మక విమర్శలు వంటి వాటికి ఆదరణ లభిస్తుండటం సంతోషంగా ఉందన్నారు. ఈ మేరకు ప్రధాని మోదీ ఎక్స్లో పోస్టు చేశారు. పార్టీ కార్యక్రమాలు మొదలుకొని విదేశీ పర్యటనల వరకు అన్ని విషయాలను ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ప్రధాని మోదీ ఎక్స్లో చురుకుగా ఉంటారు. 2009లో గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు ట్విట్టర్ వినియోగం ప్రారంభించిన మోదీ అనతి కాలంలోనే ఫాలోవర్ల విషయంలో ప్రస్తుత ప్రపంచ నేతల్లో అగ్రగామిగా ఎదిగారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఎక్స్లో 3 కోట్ల 80 లక్షల మంది ఫాలోవర్లు మాత్రమే కలిగి ఉన్నారు. మన దేశంలో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను 27.5 మిలియన్ల మంది, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని 26.4 మిలియన్ల మంది ఎక్స్లో అనుసరిస్తున్నారు.